సో మరి కాసేపట్లో Naveen Yadav గారు అయితే కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ వేయడానికి అయితే రెడీ కాబోతున్నారు. ఒక్కసారి మనం హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్ చూస్తున్నాం, మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. ఆల్రెడీ ఎంత క్రౌడ్ ఉందంటే అది మాటల్లో చెప్పలేము. మరి కాసేపట్లోనే నామినేషన్ వేయబోతున్నారు. ఈ నామినేషన్ ప్రక్రియలో కూడా ఎంతమంది అటు కార్యకర్తలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మరియు చాలా మంది అభిమానులు అయితే తండోపతండాలుగా వస్తున్నారని చెప్పుకోవచ్చు. మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఒక్కసారి ఆ విజువల్స్ లో చూస్తున్నారు ఎంతమంది అంటే దాదాపు పోలీస్ బందోబస్తు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో అండ్ మోర్ ఎవర్ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా వరకు అభిమానులు తరలి వస్తున్నారు కూడా పరి- కా- పరిస్థితి కనిపిస్తోంది.
अभी आपका असदुद्दीन ओवैसी साहब से मुलाकात हुआ?
अभी मैं नॉमिनेशन डाल के बाहर आया तो सुनने में आया था कि हमारा असद साहब यहाँ नमाज पे आए बोल के, बड़े लोगों की दुआ ब्लेसिंग लेने को मैं गया था। मुलाकात हुई, बहुत पॉजिटिव रिस्पांस हुए। कह रहे थे कि जुबली हिल्स के डेवलपमेंट के लिए सोचो नवीन, हर मज़हब को लेके चलना बोल के बोल रहे थे साहब। ज़रूर साहब के बात पर हर मज़हब को लेके चलेंगे।
పదవిలోకి వచ్చాక ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు?
కాన్స్టిట్యున్సీలో ప్రజలకు అవసరం ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్నీ చేస్తాం. ఈరోజు పది సంవత్సరాల నుండి, ఇరవై సంవత్సరాల నుండి కాని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా రేవంత్ అన్న పరిపాలనలో, రేవంత్ అన్న దృష్టి, ప్రత్యేక దృష్టి పెట్టి జూబ్లీహిల్స్లో నూట యాభై కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయించిండు. అండ్ ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు అక్కడ. ఆ, ఎన్నో సంవత్సరాల పనులు కా కాలేవు, ఇప్పుడు జరుగుతున్నాయి. అభివృద్ధి ఎజెండాగా మేము ప్రజల్లోకి వెళ్తాము. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెరిగింది, రేవంత్ అన్న ప్రజా పాలనపై నమ్మకం పెరిగింది. అభివృద్ధి కార్యక్రమాలే కాదు, సంక్షేమ పథకాలు కూడా బాగా లబ్ధిదారులకి అందినాయి. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అంతా చాలా పాజిటివ్ ఉన్నారు. ఈరోజు నామినేషన్ ర్యాలీలో చాలా స్వచ్ఛందంగా పబ్లిక్ వచ్చి మద్దతు పలికినారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.